Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రణతి ప్రెగ్నెంట్ అన్న విషయం అలాగే పెళ్లి నాటకం గురించి ఎవరికి చెప్పొద్దని ఇద్దరి దగ్గర మాట తీసుకుంటుంది అవని. ఇక అందరి ముందు దోషిలా నిలబడింది అవని. మరోవైపు ఇంట్లో జరిగిన అవమానం గురించి అవని ఇంకా ఇంటికి ఎందుకు రాలేదు అంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే అవని ఇద్దరిని తీసుకుని ఇంటికైతే వస్తుంది. వాళ్ళని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు దయాకర్ వాళ్ళు. ఇక ఈ అమ్మాయి నీ తమ్ముని ప్రేమించింది కాబట్టి ఆ పెళ్లి వద్దనుకుని వెళ్ళిపోయిందా? వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని నువ్వు వాళ్ళతో చెప్తే సరిపోతుంది కదమ్మా, వాళ్ళు నీ గురించి అంత మాట్లాడుతున్నా కూడా నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావమ్మా అంటూ వాళ్ళైతే అడుగుతారు. ఇక అవని ఏం జరిగింది ఏంటనేది మీకే కాదు బాబాయ్, నేను ఇప్పుడు ఎవరు కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను, దయచేసి ఇప్పుడు నన్ను ఏమి అడగదు బాబాయ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ఇక స్వరాజ్యం నీకు చెప్పాలి అనిపించినప్పుడే చెప్పమ్మా, అప్పటి వరకు మేము నిన్ను ఇబ్బంది పెట్టాం అంటుంది. ఇక అవని ఇంట్లోకి వెళ్ళి తన బ్యాగ్ తీసుకుని వస్తుంది. అప్పుడు స్వరాజ్యం, ఏంటమ్మా నువ్వు వీళ్ళకి హారతిచ్చి ఇంట్లోకి తీసుకెళ్తావు అనుకుంటే నువ్వు నీ బ్యాగ్ తీసుకొచ్చావు ఏంటమ్మా అంటుంది. ఇక అవని, నేను వెళ్తున్నాను పిన్ని, మీరు చాలా గొప్ప మనసుతో నాకు ఆశ్రమం ఇచ్చి ఆదరించారు, ఇప్పుడు మేము ముగ్గురం ఇక్కడే ఉండాలంటే అది మీకు భారం అవుతుందా, అందుకే మేము వెళ్ళిపోతాం, ఇంకెక్కడైనా ఉంటాం అంటూ చెప్తుంది. ఇక దయాకర్ మాత్రం అసలు ఏమనుకున్నావు నువ్వు, మీరేదో పరాయి వాళ్ళు అన్నట్టు మాట్లాడుతున్నావేంటి అంటారు. ఇక అవని, వీళ్ళు ఇక్కడ ఉన్నారని మా వాళ్ళకి తెలిస్తే మీకు కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి బాబాయ్ అంటుంది. ఇక స్వరాజ్యం, ప్రణతి మా ఇంటి ఆడబిడ్డ అయితే మేము ఇలాగే వదిలేస్తామా? అయినా నీకైనా వీళ్ళకైనా ఏదైనా సమస్య వస్తే పెద్ద దిక్కుగా మేము ముందుంటాం, అదే మీరు ఎక్కడో బయట ఉంటే అన్నీ నువ్వు ఒక్కదానివి ఎలా చూసుకోగలవు అంటూ వాళ్ళని ఇంట్లోకైతే తీసుకుని వెళ్తారు. ఇదిలా ఉంటే మరోవైపు రాజేంద్ర ప్రసాద్ వీధిలోకి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, ఎవరి ముందు కూడా తలెత్తుకోలేని పరిస్థితి అంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక పల్లవి ఇలా జరుగుతుందని అత్తయ్య గారు ముందే ఊహించారు కాబట్టి అవనిని ఇంట్లో నుండి వెళ్ళగొట్టారు. అత్తయ్య భయపడినట్టుగానే జరిగింది. అత్తయ్య మాట విని అవనిని పిలిచి ఉండకపోతే ఇలా జరిగేదే కాదు. ప్రణతిని అడ్డు పెట్టుకుని ఈ విధంగా పగ సాధిస్తుందని కానీ ఇంత నీచంగా ఆలోచిస్తుందని కానీ అసలు మనం అనుకోలేదు కదా అంటూ అవనిపై కోపం చేస్తుంది. ఇక కమల్ మాత్రం నోర్మి, మా వదిన గురించి ఇంకొక మాట మాట్లాడమంటే మర్యాదగా ఉండదు, జాగ్రత్త అంటూ కోపం చేస్తాడు. ఇక పల్లవి, ఇంత జరిగినా కూడా మీ వదినని ఇంకా వెనకేసుకొస్తున్నావేంటి? మీ వదిన మీద ఈగ వాలకూడదు అని పిచ్చి ప్రేమ తప్ప మీ చెల్లెలి పెళ్ళి చెడిపోయిందని బాధ కానీ మన పరువు పోయిందని బాధ కానీ అసలు నీకు లేవా అంటూ కోపం చేస్తుంది. మా వదిన గురించి ఏం మాట్లాడుతున్నావు అంటూ పల్లవి చెంప పగలగొట్టబోతుంటే అప్పుడు అక్షయ్ అడ్డుపడతాడు. అప్పుడు కమల్, వదిన గురించి చెత్తగా మాట్లాడే ఈ పల్లవి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నన్ను వదిలే అన్నయ్య అంటాడు. ఇక అక్షయ్, పల్లవి అన్న తనలో తప్పేముందిరా, తను నీ భార్య కాబట్టి నువ్వు తిట్టో కొట్టో తన నోరు మూయించగలవు, కానీ బయటికి వెళ్తే అందరి నోర్లు మూయించగలవా? మన చెల్లెల్ని మనకి తెలియకుండా తన తమ్ముడితో పెళ్లి చేసి తీసుకొచ్చిందిరా, అవని చేసిన తప్పేంటో నీకు అర్థం కావడం లేదా అంటూ కోపం చేస్తాడు. అప్పుడు కమల్, అన్నయ్య వదిన గురించి నీకు తెలీదా, వదిన అలాంటిది కాదు అన్నయ్య అంటూ బ్రతిమిలాడతాడు. కానీ పల్లవి మాత్రం అవని వెళ్ళిపోయినప్పటి నుండి మాకెవ్వరు కూడా ఫోన్ చేయలేదు, కనీసం పెద్ద దిక్కైనా అమ్మమ్మ గారు కూడా ఫోన్ చేయలేదు, కానీ ప్రణతికి మాత్రమే ఫోన్ చేసింది.
మనం ఎవ్వరం పిలవకపోయినా కూడా నిశ్చితార్థానికి వచ్చింది. వచ్చినప్పుడు మాతో ఎవ్వరితో మాట్లాడకుండా ప్రణతితో మాత్రమే మాట్లాడడానికి ప్రయత్నించింది. మీ వదిన ప్రణతితో ఎందుకు టచ్లో ఉందో మీకు ఎవరికి అర్థం కావట్లేదా అంటూ కోపం చేస్తుంది. ఇక శ్రేయ కూడా అదే అంటుంది. ఇక మరింత రెచ్చగొడతారు వాళ్ళిద్దరు. ఇక కమల్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదిలా ఉంటే మరోవైపు అవని మాత్రం చాలా బాధపడుతూ ఒంటరిగా కూర్చుంటుంది. ఇక భరత్ అక్కడికి వచ్చేసి, ఏంటక్క అందరూ నిన్ను తిట్టారని బాధపడుతున్నావా అక్క అంటాడు. ప్రణతి లైఫ్ కాపాడడానికి నిన్ను హెల్ప్ చేయమన్నాను. నా మాట కాదనలేక నువ్వు ఒప్పుకున్నందుకు నిన్ను కూడా చులకనగా చూస్తున్నారు. నాకు సాయం చేసినందుకు నువ్వు కూడా బ్యాడ్ అయిపోయావు అంటూ చాలా ఫీల్ అవుతుంది. ఇక భరత్ మాత్రం, వాళ్ళు నన్ను మంచిగా అనుకున్నా చెడుగా అనుకున్నా నాకు వచ్చిన నష్టమేం లేదక్కా. నువ్వు ప్రణతి కోసం నన్ను హెల్ప్ అడిగావు. ఆ అమ్మాయి లైఫ్ని కాపాడడం కోసం నువ్వు ఇన్ని కష్టాలు బాధలు పడుతున్నప్పుడు నేను చేసిన పని గొప్పదేం కాదు. నువ్వు ప్రణతి ప్రాణాలు కాపాడవక్క. అయినా కూడా నువ్వు ఎంత చెప్పినా కూడా వినకుండా వాళ్ళందరూ అనరాని మాటలు అన్నారు. ఆఖరికి బావగారు కూడా నిన్ను అర్థం చేసుకోలేదు. నిన్ను నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోమ్మన్నారు. ఇప్పుడు ఇంకా బావగారికి నీకు దూరం పెరిగినట్టు అనిపిస్తుంది అక్క. మళ్ళీ మీరిద్దరు కలుస్తారో లేదోనని భయంగా ఉందక్క అంటూ చాలా బాధపడతాడు. ఇక అవని, నాకేదో జరుగుతుందని భయపడితే నేను ప్రణతి జీవితం కాపాడదాన్ని కాదురా. ఇక జీవితంలో ఎదురయ్యే సమస్యలకి చాలామంది తట్టుకోలేరు. ఒకరి జీవితాన్ని కాపాడాలి అనుకున్నప్పుడు ఎలాంటి కష్టాలు సమస్యలు ఎదురవుతాయో నాకు బాగా తెలుసురా. అయినా వాటి గురించి ఆలోచిస్తే ప్రణతికి న్యాయం చేయలేను. మంచి చేయాలి అనుకున్నప్పుడు కొన్ని భరించాలి. ప్రణతి ప్రేమించిన అబ్బాయి దొరికేంత వరకు మనం ప్రణతికి అండగా ఉండాలిరా. ఇదేరా నువ్వు నాకు చేసే సహాయం అంటుంది. ఇక భరత్, అక్క నీ ఆడపడుచు జీవితాన్ని కాపాడడానికి నువ్వు ఇంత చేస్తుంటే నా అక్క కోసం నేను ఏమాత్రం చేయలేనా? అయినా తనకి న్యాయం జరిగేంత వరకు నేను తనకి తోడుగా ఉంటానక్క, ప్రామిస్ అంటూ ఒట్టు పెడతాడు. నీలాంటి తమ్ముడు ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉందిరా అంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది అవని. ఇక భరత్, ఈ రోజుల్లో అందరూ మీరు బాగుంటే చాలు అనుకునే వాళ్ళనే చూశాను. కానీ అందరి గురించి ఆలోచించే నీలాంటి అక్క ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అక్క. కానీ ఇలా అందరి గురించి ఆలోచిస్తూ జీవితం అంతా కష్టాలు పడుతూనే ఉంటావా? ఇంకెప్పుడు ఈ బాధలు కష్టాలు లేకుండా నువ్వెప్పుడు ఆనందంగా ఉంటావు అక్క అంటూ చాలా బాధపడతారండి. రియల్లీ అక్క తమ్ముడు గ్రేట్ అండి. ఇక అవని జరిగిందంతా కూడా ఇంట్లో అందరికీ చెప్పాలి అనుకుంటుంది. అందుకే మళ్ళీ అత్తారింటికైతే వస్తుంది. కానీ గడపలో అడుగు పెట్టే ముందే ఇంట్లో పార్వతి అవని గురించి మాట్లాడుతూ ఉంటుంది. అవని ఎలాంటిదో ప్రణతికి కూడా తెలుసు కదా, దాని బుద్ధి ఏమైంది? అందరికన్నా చిన్నదని దాన్ని గారాబం చేశాము, యువరాణిలా పెంచాము. అంత ప్రేమగా చూసుకుంటే ఆ అవని మాటలు విని కన్న వాళ్ళకి ద్రోహం చేయాలని ఎలా అనిపించింది దానికి అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్, అమ్మ చెల్లె ఎవరినో ప్రేమించింది, వదినే తన తమ్ముడితో పెళ్లి చేసి తీసుకొచ్చింది. అదే మనం అనుకుంటున్నాం. కానీ అసలు వదిన మనతో ఏం చెప్పాలనుకుంటుందో మనం ఎవ్వరం కూడా వినలేదు కదమ్మా. అసలు వదిన ఏం చెప్పేదో వింటేనే కదా ఏం జరిగిందనేది మనకు తెలిసేది అంటూ చాలా బాధపడతాడు. ఇక కమల్ కూడా, వదిన మనకు చెప్పాలని ఎంతగా ప్రయత్నించినా కూడా మీరెవ్వరు కూడా వినలేదు. అసలు తనకి అవకాశం కూడా ఇవ్వలేదు. వింటే వదిన ఎందుకలా చేసిందో, అసలు తమ్ముడితో పెళ్ళి ఎందుకు చేసిందో మనకు తెలిసేది కదా.
కానీ మీరు వదిన మాట వినకుండా తనని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు అంటూ అందరిపై కోపం చేస్తాడు కమల్. ఎందుకంటే తనంటే తనకి అంత ఇష్టం కాబట్టి. ఇక ఇదంతా కూడా అవని వింటుంది. ఇక తను తిరిగి వెళ్తుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకూడదు.